నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. మనసును తాకే మాటలు, సంభాషణలు, మీ మనసును మురిపించే అందమైన కథలు నా యూట్యూబ్ ఛానల్లో వినండి, వింటూనే ఉండండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి సరికొత్త ఎపిసోడ్స్ వినడం కోసం. నీ మీద నాకు ధారావాహిక ఎపిసోడ్ సెవెంటీ ఎయిట్. ఉలిక్కి పడింది తమన్నా. ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు? గొంతు తగ్గించి అడిగింది ఆలేహ్య. అప్పుడే నిహార్తో ఫోన్ మాట్లాడడం పూర్తి చేసి లోపలికి వచ్చిన ఆమె పిల్లిలా ధ్రువైపు తొంగి చూస్తున్న తమన్నాని చూసేసరికి కోపంతో పళ్ళు బిగించింది. కానీ గట్టిగా అరిచే పరిస్థితి లేదు. అది అది నీళ్లు నమిలింది తమన్నా. ష్ అంటూ ఆమె చెయ్యి పట్టుకుని అక్కడి నుంచి తీసుకుపోయింది. పాపం మంచినీళ్ళు తాగడానికి వచ్చావా? తనే హింటిచ్చింది ఆలేహ్య. హా అవునవును గబగబా తల ఊపేసింది తమన్నా. ఫ్రిడ్జ్ తీసి మంచినీళ్ళ సీసా అందుకుని గాజు గ్లాసులో పోసి ఆమెకి అందించింది ఆలేహ్య. అయోమయంగా చూసింది తమన్నా ఆమె వైపు. మంచినీళ్ళు అడిగావు కదా అంది గ్లాస్ వైపు చూపించి సైగ చేస్తూ. ఏమైందాలు? నిద్రమత్తు నిండిన నభకంఠం వెనక నుంచి వినిపించేసరికి తుళ్ళి పడింది తమన్నా. అయ్యో నిన్ను డిస్టర్బ్ చేసేసామా? నీ బ్యూటీ స్లీప్ పోయిందంటే ధ్రువ్ మమ్మల్ని అంటాడు. ఆలేహ్య గ్లాస్ కౌంటర్ మీద పెట్టేసి నభ దగ్గరికి వచ్చి అంది. ఏం చేస్తున్నారు ఇద్దరు? అడిగింది అనుమానంగా నభ. ఏం లేదు, పాపం తమన్నాకి మంచినీళ్ళు కావాలట. చీకట్లో దారి తప్పిపోయి కిచెన్లోకి వెళ్ళబోయి హాల్లోకి వచ్చేసింది అంటున్న ఆమె కంఠంలో వెటకారం ఏమైనా ఉందేమోనని అనుమానంగా చూసింది తమన్నా. ఆమెకి తెలియలేదు. ష్ నెమ్మది, ధ్రువ్కి మెలకు వచ్చిందంటే విసుక్కుంటాడు. పదండి, లైట్ కళ్ళల్లో పడితే నిద్ర చెడుతుంది. చటుక్కున లైట్ ఆపేస్తూ అంటున్న నభవైపు పిచ్చిదాన్ని చూసినట్టు చూసింది తమన్నా. నేను తమన్నాని జాగ్రత్తగా గదిలో దింపేసి వస్తాను. పాపం దారి తెలియక పిన్ని వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయిందంటే ఇబ్బంది. పిన్నికి కాదు తమన్నాకి నవ్వుతూ అంటున్న ఆలు భుజం మీద ముద్దుగా కొట్టింది నభ. అల్లరి పిల్ల అంటున్న నభ వైపు చూసి చిలిపిగా నవ్వింది ఆలు. దగ్గరుండి తమన్నా చేతిని పట్టుకుని మరీ గదిలో దింపి గుడ్ నైట్ చెప్పి వచ్చింది ఆలు. ఆ మసక వెలుతురులో కూడా ఎర్రబడిన తమన్నా మొహం స్పష్టంగా చూడగలిగింది ఆలు. నవ్వుకుంటూ తలుపు జారవేసి బయటకొచ్చింది. హాల్లో నభ ధ్రువ్కి కొద్ది దూరంలో కూర్చునుంది. ధ్రువ్ నిద్రపోలేదని అర్థమైంది అతను పడుకున్న విధానాన్ని బట్టి ఆలేహికి. నేను వంటగదిలోకి వెళ్ళి మంచినీళ్లు తాగి గ్లాస్ కడిగి బోర్లించి మంచినీళ్ళు సీసా పట్టి ఫ్రిడ్జ్లో పెట్టడానికి ఐదు నిమిషాలు పడుతుంది అల్లరిగా నభతో చెప్పి వంటగదిలోకి నడిచింది ఆలయ్య.
మెరుపు వేగంతో కదిలాడు ధ్రువ్. నభని విసురుగా తన వైపుకు లాక్కున్నాడు. కీచుగా అరవబోయిన నభ నోటిని తన నోటితో మూసేశాడు. సరిగ్గా మూడు నిమిషాల తర్వాత వదిలిపెట్టాడు ఆమెని. ధ్రువ్ మరీ ఇంత ఓపెన్గా అనబోతున్న నభ పెదవుల మీద తన వేలు ఉంచి ఆమె మాటలు ఆపేశాడు. ఆలు అంత కష్టపడి అవసరం లేకపోయినా సీసాడు మంచినీళ్ళు ఎక్కిస్తున్నప్పుడు పాపం మనం తనని నిరాశపరచకూడదు కదా అన్నాడు నవ్వుతూ. సిగ్గుగా నవ్వింది నభ. ఆలు వస్తున్న అలికిడి కావడంతో ధ్రువ్ నభకి దూరం జరిగి తల నిండుగా దుప్పటి కప్పుకుని ముసుగు తన్ని పడుకున్నాడు. నభ కంగారుగా చెదిరిన తన జుట్టును సవరించుకుంది. ఉపయోగం లేదు నభ, అలా వదిలే, చెదిరిన జుట్టు అసలు విషయం చెప్పేస్తోంది అంది ఆలు సన్నగా. ఏం జరగలేదు ఆలు, అసలు ధ్రువ్ నన్ను ముట్టుకోలేదు కూడా తడబడుతూ అంది. నేను ధ్రువ్ గురించి మాట్లాడలేదే, పడుకుని ఇటు అటు కదలడం వల్ల జుట్టు చెదిరిందని నా ఉద్దేశం. ఎలానూ మళ్ళీ పడుకుంటావు కదా, చెదురుతుంది సర్దుకోకు అని చెప్పడం నా ఉద్దేశం అంది నవ్వుతూ ఆలేహ్య. తెల్లబోయింది నభ. శబ్దం రాకుండా నవ్వింది ఆలు. సోఫాలో సెటిల్ అయ్యి చక్కగా నిద్రలోకి జారిపోయింది. పెళ్లి తేదీ దగ్గర పడుతోంది. అలానే నీహార్ ఏర్పాట్లు చేసిన పార్టీ తేదీ కూడా. ముందు మాంధాతకి నెల తిరిగే లోపుగా సెలబ్రేట్ చేసుకుందామనుకున్నారు. కానీ నర్మద కొంచెం నీరసంగా ఉండడంతో మూడో నెల పూర్తయ్యాక సెలబ్రేట్ చేద్దామని అనుకున్నారు. సరిగ్గా ధ్రువ్ పెళ్ళైన వారం రోజులకి పార్టీ డేట్ని ఫిక్స్ చేశారు. ఆలు ధ్రువ్ ఊపిరాడని పనిలో ఉన్నారు. నభ పరిస్థితి అయితే చెప్పే పనే లేదు. షాపింగ్ పని చిరు మీద సిమ్రన్ మీద వేశారు. వదినికి ఈ కలర్ అస్సలు బాగోదు, బ్రౌన్ కలర్ చూపించి చెప్పింది సిమ్రన్. అసలు తనని అడిగావా? నీ ఇష్టం నభ మీద రుద్దితే ఎలా? కోపంగా అన్నాడు చిరు. నేను తన ఆడపడుచుని, అంటే అర్ధమొగుడు నేను, నేను చెప్పింది తను వినాలి అనేసి ఆ డ్రెస్ పక్కన పడేసింది. హనీమూన్కి వెళ్ళడానికి నభకి బట్టలు కొనడానికి వచ్చారు. ధ్రువ్ తల్లి తమన్నా మరొక కార్నర్ దగ్గర కూర్చుని వచ్చే బంధువులకి పెట్టే బట్టలని, అలానే ఒక్కొక్క అకేషన్కి ఇంట్లో వాళ్ళకి కొనే బట్టలని సెలెక్ట్ చేస్తున్నారు. చూడమ్మా తమన్నా, ముందు మా అత్తగారితో మొదలు పెడదాం, ఆవిడకి ఏమైతే బాగుంటుంది? చుట్టూ పరిచి ఉన్న పంజాబీ డ్రెస్లను చూపిస్తూ అడిగింది ధ్రువ్ తల్లి. అప్పటికే తమన్నాకి తలనొప్పి మొదలైంది. తనని చూడమంటుంది, తను సెలెక్ట్ చేసిన వాటికి ఏదో ఒక వంక పెడుతుంది, మాట్లాడకపోతే కోపం, ఎలా చచ్చేది కోపంగా అనుకుంది తమన్నా. ధ్రువ్ మొహం కళ్ల ముందు మెదిలి కోపాన్ని అదుపు చేసుకునే ప్రయత్నం చేసింది. మాజీ, బామ్మగారికి ఆ గ్రే కలర్ డ్రెస్ సూట్ అవుతుంది చెప్పింది చివరికి. అయ్యో తమన్నా, ఆ రంగు పెళ్లిలో అస్సలు గ్రాండ్గా కనిపించదు. మనమందరం మెరిసిపోతూ ఉంటే అత్తయ్య మాత్రం అలా డల్ కలర్తో ఉంటే నేను కావాలని చేశానని అనుకుంటారు. ఆ డ్రెస్ పక్కన పడేసి చెప్పింది రోమా.
నిజానికి ఆమె డ్రెస్ ఎప్పుడో సెలెక్ట్ చేసేసింది, కానీ తమన్నా సహనాన్ని పరీక్షిస్తోంది. ఇక్కడ ఇలా జరుగుతుంటే అక్కడ చిరు సిమ్రాన్ ఉప్పు నిప్పులా గొడవ పడుతున్నారు. అసలు నీకు ఎదుటి వ్యక్తి ఫీలింగ్స్కి వాల్యూ ఇవ్వడమే తెలీదు. నువ్వొక సగం మీ అక్కొక సగం అత్తమొగుళ్ళైతే ఇక ధ్రువ్కి అవకాశమే లేదు కోపంగా అన్నాడు చిరు. వాళ్ళకి బట్టలు చూపిస్తున్న అమ్మాయి కంగారు పడిపోయింది. ఇదిగో ఇంకా వెరైటీలున్నాయి చూడండి అంటూ మరికొన్ని బట్టలు వాళ్ళ ముందు పెట్టింది. అసలు హనీమూన్కి వెళ్ళేటప్పుడు ఏం బట్టలు కొనాలో నీకేం తెలుసు, ఇవి కానే కాదు తేల్చేశాడు చిరు. ఏ నువ్వేమైనా ఎక్స్పీరియన్స్ సంపాదించుకుని పెట్టుకున్నావా? సర్టిఫికెట్ ఏమైనా ఉందేంటి? వ్యంగ్యంగా అడిగింది సిమ్రన్. పిల్లుల్లా కొట్టుకుంటున్న వాళ్ళని ఆపలేక, వాళ్ళ వల్ల బిజినెస్ స్లో అవుతోందని చెప్పలేక చేతులు నలుపుకుంటూ నిలబడింది పాపం సేల్స్ గర్ల్. బట్టల సెలెక్షన్కి ఉండవలసింది అనుభవం కాదు బుర్ర, నీకు రెండూ లేవని తేలిపోయింది అంటూ లేచి నిలబడ్డాడు చిరు. ఏం వాగావ్? తను కూడా లేచి అతని రెక్క పట్టుకుని విసురుగా తన వైపుకు తిప్పుకుంటూ అడిగింది సిమ్రన్. నీకు అనుభవం ఎలానూ లేదు, బుర్ర కూడా లేదంటున్నాను చెప్పి ఆమె చేతిని వదుల్చుకుని ధ్రువ్ తల్లి వైపు నడిచాడు. సిమ్రన్ కోపంగా అతన్ని అనుసరించింది. బ్రతుకు జీవుడా అనుకుని అక్కడ పడేసిన బట్టలని జాగ్రత్తగా మడతలు పెట్టుకుంది ఆ సేల్స్ గర్ల్. మరొక పక్క వాళ్ళ తాలూకా మనుషులు బట్టలు కొంటున్నారు కాబట్టి వీళ్ళని వదిలేశారు. లేకపోతే అన్నీ తీయించి ఒక్కటి కూడా కొనకపోతే అక్కడే తమని తాళ్లతో కట్టేస్తారని తెలుసు చిరుకి. విషయం ధ్రువ్ తల్లికి చెప్పి అక్కడ షాపింగ్ పూర్తి చేసుకుని వాళ్ళని ఇంటికి వెళ్ళిపోమన్నాడు చిరు. కారు ఇక్కడే ఉంచుతాను, డ్రైవర్కి కాల్ చేస్తాను, మీకు అడ్రస్ తెలియదు కదా, నేను ఆటోలో వెళ్తాను చెప్పి బయటికి నడిచాడు. తల్లి తనని వెళ్ళమని సైగ చేయడంతో రమ్ తాగిన గుర్రంలా చిందులేస్తూ అతన్ని అనుసరించింది సిమ్రన్. నేను నీతో వస్తానని చెప్పానా? బయటికి వచ్చాక కోపంగా అడిగింది. నువ్వక్కడుంటే చేసే పని కూడా చేయనివ్వవు. నీ పిచ్చి పిచ్చి డిమాండ్లతో ఇప్పటికే నభని చాలా బాధ పెట్టావు అంటూ ఖాళీ ఆటో ఆపి ఎక్కేశాడు. కోపంగా చూస్తున్న సిమ్రన్ వైపు కొన్ని క్షణాలు రెప్పవేయకుండా చూశాడు. నీ అలకలు తీర్చడానికి నేను నీ బాయ్ ఫ్రెండ్ని కాను, వదిలేసి వెళ్ళిపోతాను. ఆ తమన్నా నీ బ్రెయిన్ తింటుంది, నీకు అదే కరెక్టు అంటూ డ్రైవర్ వైపు తిరిగి పోనివ్వమన్నాడు. ఆగు అంటూ అరిచి చటుక్కున ఎలకపిల్లలా లోపలికి దూరింది. అలా దారికి అన్నట్టుగా నవ్వి డ్రైవర్ భుజం తట్టాడు చిరు. ఉక్రోషంతో పిడికిళ్ళు బిగించి మొహం తిప్పుకుని బయటకు చూస్తూ కూర్చుంది సిమ్రన్. పావుగంట తర్వాత ఆటో ఆగగానే దూకినట్టుగా దిగింది. అతను డబ్బులిచ్చి వెనక్కి తిరిగాడు. ఎర్రబడిన ఆమె మొహం చూస్తే జాలేసింది. ఆమె ఇంట్లో అందరికన్నా చిన్నదని చాలా గారం చేస్తారని తెలుసు అతనికి. ముఖ్యంగా ధ్రువ్కి సిమ్రన్ అంటే చాలా ఇష్టం. ఆడింది ఆట పాడింది పాట అయితే ఇలానే ఉంటుంది అనుకున్నాడు చిరు. వాళ్ళు వెళ్ళేది మాల్దీవ్స్. చీర కట్టుకుని వెళ్తుందా నభ, లేక పంజాబీ డ్రెస్నా అడిగాడు.
సిమ్రన్ ఏమీ మాట్లాడలేదు. లోపలికి వెళ్ళాక నేనే మాట్లాడతాను, నువ్వు సైలెంట్గా ఉండు అని హెచ్చరించి ఒక పెద్ద బోటిక్లోకి నడిచాడు. May I help you sir? వాళ్ళని చూడగానే జీన్స్ టీషర్ట్లో ఉన్న ఒక అమ్మాయి వచ్చి మర్యాదగా అడిగింది. తప్పకుండా, ఈమె నా కాబోయే భార్య. మా పెళ్ళి ఈ నెలాఖరున. మేము హనీమూన్కి మాల్దీవ్స్కి వెళ్ళాలని ప్లాన్. అక్కడ డ్రెస్సెస్ గురించి నాకు అస్సలు ఐడియా లేదు. మీరు హెల్ప్ చేస్తే అంటూ అందమైన నవ్వు విసిరాడు. ఆ అమ్మాయి సిగ్గుపడిపోయింది. సిమ్రన్ మాటలు మర్చిపోయి చూస్తోంది చిరువైపు. చిరు అంత అందంగా నవ్వగలడని ఆమె ఊహించలేదు. కళ్ళు విప్పార్చుకుని అతన్నే చూస్తూ నిలబడింది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి.